పెళ్ళయ్యి పట్టుమని 10 రోజులు కాకుండానే అనంత్ అంబానీ తను ఎంతో ఇష్టపడి ఇష్టపడి పెళ్లి చేసుకున్న రాధికా మర్చెంట్ విషయంలో ఒక అద్భుతమైన శుభవార్త చెప్పాడు. అయితే అనంత్ అంబానీ పెళ్లికి ముందు అంటే దాదాపుగా కొన్ని ఏళ్ల ముందు చాలా సన్నపడ్డాడు. కానీ అంతే రెట్టింపు వేగంతో తను మళ్ళీ తిరిగి లావైపోయాడు. దాంతో తను మళ్ళీ తన అనారోగ్య సమస్యలు తిరగబెట్టాయన్న సంగతి మనకు తెలిసింది కదా. అయితే ఈ క్రమంలో రాధికా మర్చెంట్కి ఒక శుభవార్త ఏంటి అంటే, ప్రస్తుతం అనంత్ అంబానీ ఊబకాయంతో ఉన్నప్పటికీ కూడా తనని బాగా ఊబకాయంగా మార్చిన హార్మోనల్ల సమస్య, అలాగే ఇంకా ఆస్తమాకు సంబంధించిన సమస్యలు పూర్తిగా సద్దుమణిగాయట. అయితే పెళ్లికి ముందు దాదాపుగా 6 నెలల నుంచి రాధికా మర్చెంట్ అలాగే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారన్న విషయం తెలుసుకుని ముఖేష్ అంబానీ దంపతులు అనంత్కి చాలా మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఎక్కడా కంగారు పడకుండా, అంటే అంతకు మునిపే రాధిక ఒక మాట చెప్పింది, మీరు ఎక్కడ కంగారు పడద్దు, ట్రీట్మెంట్ నార్మల్గానే ఇవ్వండి, ఏది ఎలా జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుందని చెప్పేసి చెప్పింది. ఎక్కడా కూడా వెయిట్ లాస్ అనేది ఓవర్ నైట్ జరగకూడదని, చాలా సైంటిఫికల్గానే తన వెయిట్ లాస్ అనేది జరగాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక దాని ప్రకారమే అంబానీ దంపతులు కూడా అంబానీని ట్రీట్ చేశారు. దాంతో ఇప్పుడు అంబానీ ఆరోగ్యం చాలా అంటే చాలా కుదుట పడింది. అంతేకాకుండా త్వరలో తను చాలా మంచి ఫిట్నెస్ని కూడా సంపాదించుకునే అవకాశం కనిపిస్తోంది.